ఆ పాట అర్థం ఏంటి?
శివుడు
శివుడు పార్వతిని చేసుకుంటాడు కదా, పార్వతి ఏమంటే నిలువుట అద్దం చూసి పక్కన నవ్వుతుంది.
ఆ! హ్మ్.
నవ్వితే ఏమి నువ్వు నవ్వినావు కారణం అని శివుడు అడుగుతాడు.
హ్మ్.
నా ఏంటి చక్కని జీవితంలో లేదని చెప్తుంది అనమాట.
హ్మ్.
అప్పుడు ఈడుని ఏంటి చక్కని నేను తెస్తాను చూడు అని
హ్మ్.
చెప్పి గంగా భవాని తెస్తాడు.
చెప్పి గంగ గంగమ్మ తీసుకుని వస్తాడు.
హ్మ్. అంతేనా? అది ఇప్పుడు మీరు పాడారా? ఈ పాట మీరెక్కడ నేర్చుకున్నారు?
అప్పుడు పాటలు అయ్యి పెద్ద పెద్దోళ్ళు పాడుకున్నారు.
అప్పుడు పాటలు అయ్యా
ఆ! మళ్ళీ మీ పిల్లలకి ఇంకెవరికైనా నేర్పిచ్చారా?
ఆ వాళ్ళు నేర్చుకుంటారు
అసలు వాళ్ళు గొప్పేలా తెలితే కదా, మాతోనే పోతుంది ఇది.
ఆ! ఆ! అట్లా పోతే మరి అంత మంచి పాట పోయినట్టే గదా! మాకేమన్నా నేర్పిస్తారా?
పోయినట్టే కదంటే ఏం చేద్దామా?
నేర్చుకోని పట్టుకుని ఇలా
ఆహా! మాకేమన్నా నేర్పిస్తారా?
నేర్చుకో.
యాహ్, నేర్పించడానికి గూడా మళ్ళీ డబ్బులడుగుతారా ఎట్టా? మా ఊర్లో పండగలకి ఒకప్పుడైతే చాలామంది వచ్చేవాళ్ళు ఇలా గొబ్బిళ్ళు తట్టడానికి. అందులోనూ చిన్నపిల్లలు, వయసులో ఉన్నవాళ్ళు అందంగా ముస్తాబై వస్తే చూడ్డానికి కూడా చక్కగా ఉండేది. ఎందుకో ఇప్పుడు ఇలాంటి ముసలి వాళ్ళే వస్తున్నారు. ఏదో పది నిమిషాలు అలా చప్పట్లు తట్టి వెళ్ళిపోతున్నారు. ఎవరికి పాడే ఓపిక లేదు, వాళ్ళు పాడతామన్నా వినే అంత ఓపిక మనకు లేదు. అందుకనే రాబోయే రోజుల్లో ఇది కనుమరుగయ్యే ఆస్కారం ఎక్కువ. కాదండి, అలా కాదు, వాళ్ళకేం తెలుసో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని వీడియో చేయండి, మనం కూడా నేర్చుకుందాం అని మీలో ఎవరైనా కామెంట్ చేస్తే నేను తప్పకుండా వీళ్ళతో ఒక వీడియో చేస్తాను క్లియర్గా. ఓకేనా?
పార్వతి శివునియాలో పేటి పేరు శివునియాలో
చూసింది శివునియాల,
చూసింది శివునియాలో
చూసింది శివునియాల, పక్కున నవ్విన శివునియాల,
చూసింది శివునియాలో పక్కన నవ్వింది శివునియాలో
ఏమోసే పార్వతి శివునియాల, నువ్వు నవ్విన కారణం శివునియాల,
పార్వతి శివునియాలో నవ్విన పక్కన శివునియాలో
ఓ నా ఏంటి సక్కంది శివునియాల, ఈ దిగితిలో లేదండి శివునియాల,
నాయంటే చక్కని శివునియాలో ఈ జగతే లేదని శివునియాలో
నీ అంటే సక్కంది శివునియాలో, నేను తెస్తాను సోరవే శివునియాల,
నీ అంటే చక్కని శివునియాలో నేను చేస్తాను చూడవే శివునియాలో
వాడారి పక్కన శివునియాల, వాడారి గంగునే శివునియాల,
వారల పక్కన శివునియాలో వారల గంగునే శివునియాలో
నీ అంటే సక్కంది శివునియాలో, నేను తెచ్చాను సోరవే శివునియాల.
నీ అంటే చక్కని శివునియాలో నేను తెచ్చాను చూడవే శివునియాలో.
చిన్న.